నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
అందరికీ నమస్కారము. ముందుగా సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లోని, అది వెంకటగిరి టౌన్లో ఉంది. ఈ హాస్టల్ నుంచి త్రీ గర్ల్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో వాళ్ళు నిన్న యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి స్టడీ అవర్ అని చెప్పారు మార్నింగ్. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు. మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్కి ఫోర్ థర్టీకి వెళ్ళ వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యే టైంలో హాస్టల్కి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షనో లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే అది చెప్పిన టాపిక్స్ అర్థం కాకపోవడమో ఈ రీజన్స్ వల్ల వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు. సో ఇక్కడ టౌన్లోనే కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాయుడుపేటకు వెళ్ళారు. ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడుపేటకు వెళ్ళారు. నాయుడుపేటలోని ఎయిట్ థర్టీకి బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజు ఫోటోస్ తెలుసుకొని, తర్వాత ఇక్కడ కూడా అండి వెంకటగిరి బస్ స్టాండ్లోని సీసీటీవీ విజువల్స్ తీసుకొని, సో ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని చెప్పి. సో వెంకటగిరిలో లేరు. మళ్ళీ నాయుడుపేట చూసాం. నాయుడుపేట కూడా అక్కడ నుంచి తిరుపతికి లెఫ్ట్ అని తెలిసినాక అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీంని త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకున్నాం. సో అందరినీ తిరుపతికి పంపించామన్నమాట. లైక్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ మధ్యలో టీమ్స్ అందరూ తిరుపతిలో. అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుట్ అయ్యారు. ఎలా అంటే అక్కడ వరదరాజస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీంని మా టీం వాళ్ళు ఫౌండ్ చేశారు. అండ్ వాళ్ళని పిలిచి విచారించక ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాం. అడిగితే మేడం మాకు చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉందనో, లేకపోతే కొన్ని సిలబస్ అర్థం కాకపోవడమో, కొన్ని టాపిక్స్ అర్థం కావడమో, లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు. అండ్ ఇలా మేము ట్రేస్ అవుట్ ఈ పిల్లల్ని ట్రేస్ అవుట్ చేయడానికి మా S P sir Tirupati superintendent of police గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ఈ ట్రేస్ అవుట్ విత్ ఇన్ ten అవర్స్లో ట్రేస్ అవుట్ చేయగలిగాం. అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ గారు and Dakkili C I, Balepalli C I and Venkatagiri C I గారు, ఉమెన్ ఎస్ఐ గారు అండ్ అందరూ స్టాఫ్, పీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరి సపోర్ట్తో మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాను కదా, అక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి కన్సర్న్డ్ ఎస్డిపిఓ నాయుడుపేట గారు అండ్ ఎస్హెచ్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత సీసీటీవీ విజువల్స్ ఏవైతే నాయుడుపేట బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేట్ అయింది ఎక్కడైందంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేట్ అయింది. ఆ డేటా రావాలంటే అక్కడున్న కన్సర్న్ ఎస్డిపిఓ నెల్లూరు టౌన్ వారు అండ్ పీసీఆర్ నెల్లూరు కావచ్చు, ఎస్బీసీఐ వాళ్ళు, వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో అక్కడ వాళ్ళు లేరని చెప్పి ఫిల్టర్ చేసుకుంటా వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది. అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్ సిఐ వినోద్ గారు, ఈస్ట్ పిఎస్సిఐ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో వీళ్ళందరి సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ ట్రైల్స్ అవుట్ చేసాం. ఇందులో భాగంగానే ముఖ్యంగా and my friend and deputy director social welfare Vikram sir కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు. So thank you so much sir. And ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగానే మీరు కన్సర్న్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడము, ఇమీడియట్గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సాయం చేశారని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you so much అండి. నమస్కారం.
మేడం గారు చెప్పారుగా, ఇంకేమన్నా ఒక రెండు మాటలు చెప్పండి.
ఏదో చెప్పండి సార్. ఒక మాట కొద్దిగా జాగ్రత్త, కొద్దిగా జాగ్రత్త.
మీరు మీ స్టైల్లో చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. మాకు నిన్న తొమ్మిదవ తారీఖున ఈవినింగ్ రాత్రి పది గంటలకి ముగ్గురు గార్డ్స్, జడ్పీ హై స్కూల్లో చదువుతున్నటువంటి ముగ్గురు గార్డ్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు. వాళ్ళు హాస్టల్కి రాలేదని చెప్పేసి హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీగా కేసు రిజిస్టర్ చేయడం, ఆ సమాచారాన్ని మా ఉన్నతాధికారులందరికీ కూడా తెలియపరచడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ మేడం గారి సూచనలు సలహాల మేరకు మేము ఇమ్మీడియట్లీగా మూడు బృందాలుగా ఏర్పడటం జరిగింది. అలాగే మొత్తం ఎంటైర్ టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలను పరిశీలించడం జరిగింది. ఈ సీసీ ఫుటేజీలను పరిశీలించిన పిదప మాకు తెలిసింది ఏంటంటే, బస్సు ఎక్కారు వీళ్ళంతా ముగ్గురు కూడా బస్ స్టాండ్ నుంచి మనకు నాయుడుపేట వెళ్ళటానికి బస్సు ఎక్కారు. ఈ బస్సు నాయుడుపేట వెళ్ళారని చెప్పేసి మేము కన్ఫర్మ్ చేసుకున్నాక ఇమీడియట్లీగా మళ్ళీ నాయుడుపేట డిఎస్పీ గారితో అలాగే టౌన్ నాయుడుపేట టౌన్ సిఐ గారితో కన్సల్ట్ అవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, బస్ స్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని కూడా పరిశీలించిన మీదపట వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి బస్సు ఎక్కడం జరిగింది. ఇమీడియట్లీగా తిరుపతి వెళ్ళారని చెప్పేసి మేము మా టీములన్నింటిని కూడా తిరుపతి వైపు మళ్ళించడం జరిగింది. దీనిలో మనకి నిమిష నిమిషానికి మా ఎస్పీ గారు మా డిఎస్పీ మేడం గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. డిఎస్పీ మేడం గారు కూడా అనుక్షణం కంటికి నిద్ర లేకుండా తెల్లవారులు కూడా ఈ యొక్క కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది. అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారైన సారు ప్రత్యేకంగా మా బృందాలతో ప్రత్యేకంగా రాత్రి మొత్తం కూడా జనరల్గా వారెవరు కూడా కంప్లైంట్ ఇచ్చేసి అలా వదిలేసుకోకుండా ఖచ్చితంగా దీన్ని ఏ విధంగానైనా మాట రాకుండా చూడాలనేసి వాళ్ళు కూడా పోలీసుల్లాగా రాత్రి పగులు కంటిన్యూగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి తిరుపతి రావడం జరిగింది. అక్కడ మా యొక్క టెక్నికల్ టీము సహకారంతో దాన్ని మేము తెల్లారే లోపల, అంటే మనకి ఎయిట్ ఎయిట్ లోపల సెవెన్ థర్టీ అంతే, మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపల మాకు ఎక్కడో లొకేషన్ తెలిసిపోయింది. ఈ లొకేషన్ తెలిసిపోయిన మరుక్షణం మేమంతా కూడా చుట్టుముట్టేసి వాళ్ళని అక్కడ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకొని వచ్చాం. అయితే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు జనరల్గా తల్లిదండ్రులు ఏంటంటే ఆ పిల్లలు ఏదో ఈ ఫలానాది చదవాలా, ఫలానాది గట్టిగా ర్యాంక్ రావాలా, అలాగే కాలేజీకి స్కూల్కి మంచి పేరు రావాలా, ఊర్లో మంచి పేరు రావాలా, ఈ విధమైనటువంటి వాళ్ళకి ఇష్టం లేని చదువుల మీద కానీ, లేకపోతే మార్కులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కానీ స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. ఈ ఎగ్జామ్స్ ఒత్తిడిలో వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనతోని వాళ్ళు వెళ్ళిపోవటానికో, లేకపోతే చదువు మీద ఇష్టం లేకుండా, లేకపోతే వేరే అదర్ యాక్టివిటీస్ మీదనో వాళ్ళు వెళ్ళిపోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళ మీద పిల్లల మీద ఒత్తిడి అనేది కలిగించకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా ప్రోత్సహించి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కనుక మనం కల్పించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. పిల్లలు అలాగే ఎవరితో మాట్లాడుతున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పేరెంట్స్కే కాకుండా టీచర్స్కి అలాగే హాస్టల్ వార్డెన్స్కి కూడా తెలియజేసేది ఏంటంటే వాళ్ళు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వాళ్ళ అదుపులో ఉంటారు. కాబట్టి వాళ్ళని అనుక్షణం వాళ్ళ యొక్క మూమెంట్స్ని గమనించి ఏదైనా చెప్పినట్టయితే పేరెంట్స్కి ఇట్లాంటివి జరగకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. Thank you.